Okay sir.
Register చేస్తారు.
అదేవిధంగా
నుంచి ప్రాబ్లం ఉండే. హౌసింగ్ బోర్డు కాలనీ పార్క్ దగ్గర ఇల్లు మాది, ఫైవ్ డాష్ ఫోర్ డాష్ ten. అయితే రెండు వేల పన్నెండులో నేను ఇల్లు కట్టిన సార్. ఇల్లు కట్టిన నుంచి అక్కడి నుంచి బోర్ వేయించిన కదా, బోర్ వేసిన కాడికి వెళ్ళి ఎప్పుడు సరిగా నడవలే సార్. నాలుగు సార్లు కాలిపోయింది మోటార్ వాస్తవానికి. అయితే మా సాయి ఏం చేసి ఒకనాడు నైట్లో పదకొ ఏడున్నరకు రౌండ్ తిరుగుతుండు మా సాయి.
ఎవరు ఏఈ గారు?
సాయి. అయితే ఇది ఏ గారా డి గారా ఎవరు వేసినో తెలియదు కానీ కరెంటు మాత్రం మా మా గల్లీకి సాల్వ్ అయింది. నాకు పెద్ద ప్రాబ్లం ఉండే, నాలుగు సార్లు కాలిపోయింది వాస్తవానికి.
ఏ సాయి ఏ
అయితే ఎందుకు తిరుగుతున్నావు సాయి అని నేనన్నా.
బాబు ఓయ్, మన ఎన్ని ఫ్యా- ఎన్ని ఫ్యాన్లు కల్లో
నేను లైన్ మ్యాన్ అడిగిన.
అందరికీ నమస్కారం. ఇవాళ విద్యుత్ వినియోగదారుల దినోత్సవాన్ని మన సీజీఎం బాలస్వామి గారి సమక్షంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీంట్లో భాగంగా చాలా మంది కన్జ్యూమర్స్ వాళ్ళ వాళ్ళ సమస్యలు, వాళ్ళ వాళ్ళ మెచ్చకూర్లు అంతా కూడా ఇచ్చిపోయారు. వాళ్ళ వాళ్ళ సమస్యల మీద వర్కౌట్ చేస్తాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్ కి అందుబాటులో డిపార్ట్మెంట్ ఒక్క అడుగు దూరంలో ఒక్క అడుగు దూరంలో ఉన్నది అన్నట్టు దీని యొక్క ము- ముఖ్య ఉద్దేశము. ఈ తెలంగాణ టీజీఈఆర్సీ ఫార్మేషన్ రోజే మనం ఈ విద్యుత్ వినియోగదారుల దినో దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీంట్లో బాల- భాగంగా రైతులకి ఏమో అంటే డిఎస్ఎం మెజర్స్ గురించి చెప్తున్నాము. డిఎస్ఎం మెజర్స్ అంటే ఐఎస్ఐ స్టాండర్డ్ మోటార్లు కొనుక్కోవటం, ప్లస్ వాళ్ళు కెపాసిటర్లు కొనుగోలు చేసి దాని కన్సర్న్ కెపాసిటర్లు ఎరెక్షన్ చేయటం, ఫ్రిక్షన్ లెస్ ఫుట్వాల్స్ అవన్నీ కూడా పెట్టుకోవటం, సో that current కూడా వాళ్ళకి తక్కువ కాలుతుంది, ఏ హై వోల్టేజెస్ వచ్చే ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. ఇంకొకటి విద్యుత్ ఆదా చేసేందుకు కూడా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే one unit saved is two units generated. ఒక్క యూనిట్ మనం ఆదా చేస్తే రెండు యూనిట్లు మనం జనరేట్ చేసినట్లు లెక్క. కన్జ్యూమర్లకి భద్రత కూడా దీని ద్వారా మనం చెప్పదలుచుకున్నాము. రీసెంట్ పాస్ట్ లో ఏంటంటే కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకనే ఈ వర్క్షాప్ లాగా కండక్ట్ చేసి కన్జ్యూమర్లను కూడా భాగస్వామ్యం చేసి కన్జ్యూమర్లతో కూడా వాళ్ళు భద్రత ఎట్లా తీసుకోవాలా ఏంటి, వాళ్ళు తొందరపడి లైన్ల మీద హెడ్జ్ పోయినా ఏదైనా అయినా తొందరపడి లైన్ల మీదకి వెళ్ళొద్దని చెప్పడానికి ఇది చేస్తున్నాం. మే దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్ కి మనం యాక్సెస్ ఇస్తున్నాం. వచ్చి వాళ్ళ సమస్యలు డిమాండ్ గా, not as a request, demand గా వచ్చి వాళ్ళు వచ్చి మాకు ఫిర్యాదు రూపంలో ఇచ్చి దానికి ఒక టోకెన్ నెంబర్ కూడా ఇస్తున్నాము. ఆ టోకెన్ ప్రకారంగా వాళ్ళ సమస్యలు కూడా సాల్వ్ చేస్తున్నాము.
మేజర్.
డి గారు ఆపరేషన్ డి ఆపరేషన్ డి గారు నా.
చేయలేదు సార్, నేను చెప్తున్నా. ఎన్ని యూనిట్లు చెప్పండి సార్. భువనగిరి.